ఒక ఆవిరి పాత్ర తీసుకుని అందులో అడుగు నీళ్ళు పోసి పైన ట్రే పెట్టేసి వెజిటబుల్ ముక్కలు మనం తీసుకున్న వాటన్నిటిని ఒకదాని పక్కన ఒకటి అట్లా పెట్టేస్తాం. ములక్కాడ ముక్కలు, సొరకాయ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అరటికాయ ముక్కలు, పొట్లకాయ ముక్కలు, ఇలా అన్ని రకాల ముక్కలను వేసేసి ఆవిరిలో వాటిని ఉడకనివ్వాలి. ఉడికేలోపు మనం మిక్సీ జార్ తీసుకుని అందులో జీలకర్ర, పచ్చిమిరపకాయ చీలికలు, కొబ్బరి తురుము, అవియలకి మెయిన్ గ్రేవీ కొంచెం పుల్ల మజ్జిగ పోసేసి గ్రైండ్ చేసుకుని ఈ గ్రేవీ సిద్ధం చేసుకుంటాం. ఇక నాన్ స్టిక్ పాత్ర ఒకటి తీసుకుని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కొద్దిగా మేగడ వేసేసి తాలింపంతా వేగనిస్తాం. అందులో కొద్దిగా ఇంగువ పొడి, ఈ కొబ్బరి గ్రైండ్ చేసిన పేస్ట్ని ఇందులో వేసేసాం. అందులో ఉడకబెట్టిన వెజిటబుల్ ముక్కలన్నిటినీ వేసేసి కలిపేస్తాం. ఇందులో కొద్దిగా పెరుగు వేసేసి కలిపేసుకుంటాం. పైన కొత్తిమీర చల్లేస్తాం. అవియలు సిద్ధమయ్యాయి.